ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఓటర్లు చైతన్యవంతులు. ఈ నియోజకవర్గంలో అత్యధిక ఓట్ల శాతం కలిగిన సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గం. సామాజిక సమీకరణాలలో భాగంగా బీసీవై పార్టీ బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన బడ్డి మురళీ యాదవ్కు టికెట్ కేటాయించింది బీసీవై పార్టీ. మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి, సామాన్యుడు, అందరివాడు, అందరితో కలివిడిగా ఉంటాడు. బడ్డి మురళి సమాజంపై అవగాహన కలిగిన వ్యక్తి. నియోజకవర్గంలో నిత్యం ఏదో ఒక చోట తన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అభ్యుదయ ఆలోచనలు కలిగిన వ్యక్తి, అంతరాలు లేని సమాజ స్థాపన కోసం అనునిత్యం ప్రయత్నిస్తూ ఉంటాడు. నా వంతు ప్రజలకు ఏదో సేవ చేయాలని అనునిత్యం ఆలోచన చేస్తూ ఉంటాడు. సమాజంలో మార్పు చెందాలంటే అది రాజకీయం వల్లే అవుతుందని గ్రహించి ప్రజలను రాజకీయ చైతన్యవంతులుగా తీర్చిదిద్దాలని ఆయన పరితపిస్తూ ఉంటాడు. ఇదంతా గ్రహించిన బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ దృష్టికి వచ్చింది. ఆయన వెంటనే ఆయన కోసం సర్వేలు మొదలుపెట్టాడు. సర్వేలన్నీ ఆయనకు పాజిటివ్గానే వచ్చాయి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆయనకు బీసీవై పార్టీ టికెట్ కేటాయించింది. ప్రస్తుతం ఆయన ఎన్నికల ప్రచారం వాడివేడిగా సాగుతుంది.
మేము ఇన్నాళ్ళు మీరు మీ జీవితాల్లో ఎన్నో ఎలక్షన్లు చూశారు, ఎంతో మందిని చూశారు. కానీ వస్తున్నారు, వాళ్ళ అవసరాల వరకు మనల్ని వాడుకుంటున్నారు, అవసరమైపోయినా ఎవరు మట్టుకు వదిలేస్తున్నారు. మన బతుకులు ఎక్కడ అక్కడే. నేనేమంటున్నానంటే మీ బతుకులు బాగు చేస్తానని చెప్పట్లేదు, కానీ రైతాంగాన్ని బతికిస్తాననేది మాత్రం చెప్తాను. రైతు బాగుంటే అన్ని బాగుంటాయి. ఈవేళ ఒకడు వచ్చి 500 ఇచ్చాడు అనుకోండి, 500 రేపటి నెంబర్ వస్తుంది, ఐదో నెంబర్ సీరియల్ ఐదో నెంబర్లో మనకు గుర్తు వస్తుంది.
ఇడు అడిగి పోవాలా, నువ్వు రావాలా? నాకు పాక కోరుకోలేదు, లేదేటో లేదు.
మీ
ఇప్పుడు అనుకుంటాను మా మాట. కొత్తగా వచ్చారు కాబట్టి వీళ్ళు రావాలా, వీళ్ళు ఎక్కడ ఇవి పోవాలా?
మీ ఆశీర్వాదం అమ్మ.
లేదు, మేము మాత్రం అనుకున్నాం. అలాగే నాయన, అలాగే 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 అలాగే.
ఓకే, చదవండి.
ఉద్దానం ప్రతి పల్లెన ఇంటింటా ప్రచారం చేస్తున్నారు. ఆయన పార్టీ మేనిఫెస్టో కలిసిన ప్రతి ఒక్కరికి వివరించడం, నియోజకవర్గంలో ఉన్న సమస్యలు వారికి చెప్పడం, నేను ఎమ్మెల్యే అయితే ఆ సమస్యలు పరిష్కరించడం ఎలా చేస్తానని దానికి మార్గం చూపించడం ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నారు బడ్డి మురళి. ఎక్కడికి వెళ్ళినా ప్రజల్లో ఆదరణ మాత్రం బాగానే కనిపిస్తుంది. ఆయన ప్రచారంలో JAGATHI TELUGU NEWS ప్రతినిధి ఆయనతో కలిసేటప్పుడు ప్రచారం ఎలా సాగుతుందని పలకరిస్తే ఆయన ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఆయన మాటల్లోనే ఒకసారి విందాం.
తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి.
మేనిఫెస్టో ఏంటి, పార్టీ విధి విధానాలు ఏంటి అడగడం అనేది చాలా అద్భుతం. ఎందుకంటే ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు పార్టీ మేనిఫెస్టోని, పార్టీ విధి విధానాలని మరి దగ్గరకు వచ్చి అడిగి మీ పార్టీ మేనిఫెస్టో ఏంటి అని అడిగి మరి తెలుసుకుంటున్నారంటే ఈరోజు ప్రజల్లో ఒక చైతన్యం ఏర్పడింది అని అయితే మాత్రం చెప్పదగిన విషయమే.
రాజకీయాల్లోకి రావడం అనేది కొద్దిగా కష్టమే, ఆలోచనలు కానీ ఆలోచించే విధానంలో కానీ కొద్దిగా కష్టం అనిపించవచ్చేమో కానీ ప్రజలు ఈ విధానాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకునేటప్పుడు అది పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే వ్యక్తులని ప్రజలు నమ్మినప్పుడు రాజకీయం అనేది పెద్ద కష్టం కాదని నా నమ్మకం. ఎందుకంటే వాళ్ళే నడిపిస్తారు, ప్రజలే నడిపిస్తారు మన ముందుకి. ఈ సమస్య ఉంది ఇలా పోరాడాలి, ఈ సమస్య ఉంది ఇలా ముందుకెళ్ళాలని ప్రజలే మనకు రాజకీయాన్ని నేర్పిస్తారు. అలాంటప్పుడు రాజకీయం అనుభవం అనేది అది పెద్ద సమస్య కాదు. ఇంకో విషయం ఏంటంటే మేనిఫెస్టో విషయానికి వస్తే మా నాయకులు డిగ్రీ నుండి పీజీ అలాగే ఎంబీబీఎస్ ఇంజనీరింగ్ వరకు చదువుకున్న ప్రతి పాపకి కూడా తను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ప్రభుత్వమే భరించాలని, అలాగే ఇంటికి ఒక ఆవుని రైతాంగానికి ఇవ్వాలని, అలాగే ఆరోగ్యం అనేది ఏంటంటే ఈరోజు అది ఆరోగ్యశ్రీ అది ఇది అని చెప్పుకుంటున్నారు. అలా కాకుండా ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో తయారు చేసి ప్రతి జబ్బుకి ఒక డాక్టర్ ఉండేటట్టు ఏర్పాటు చేసి ప్రతి డాక్టర్ కూడా చూస్తూ ప్రతి పేషెంట్ని అక్కడే ట్రీట్మెంట్ చేస్తూ మందులు కూడా ప్రభుత్వమే ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో మేము వెళ్తున్నాం. అలాగే మహిళలు కానీ 44% రిజర్వేషన్లు, అలాగే బీసీలకి రిజర్వేషన్లు, అలాగే వెనకబడి ఉన్నటువంటి కులాలకి కావలసినటువంటి ఈ రిజర్వేషన్లు, ఇటువంటి అన్నిటి మీద అవగాహనతోటి ఈరోజు ఇచ్చాపురం నియోజకవర్గంలో మేము ముందడుగేస్తున్నాం. ప్రజలకు అదే అవగాహన కల్పించుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈరోజు ప్రజలు కూడా మాకు అలాగే బ్రహ్మరథం పడుతున్నారు. ఏ ఊరికి వెళ్ళినా సరే మాకు చూసి మీరు ముందుకు రావాలి, మీతో మేము కొనసాగుతాం, మీ రాజకీయంతో మేము ముందుకు వస్తాం.
మీరు ప్రచారంలో ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎలా ఆదరిస్తున్నారు?
ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజలైతే మాత్రం ఒక విషయం చెప్పాలనుకుంటే ఎప్పటి నుండో ఉన్న పార్టీలు, ఎప్పటి నుండో ఉన్న పార్టీలు అని కొంతమంది భ్రమపడుతున్నారేమో కానీ ప్రజలైతే చాలా ఈజీగా మమ్మల్ని స్వీకరిస్తూ మమ్మల్ని ఏ గ్రామానికి వెళ్ళినా సరే నిజానికి ఈరోజు రైతాంగాన్ని కానీ పేదరికాన్ని కానీ ఆదరించే పార్టీ ఒక బీసీవై పార్టీయే, కాబట్టి మీరు మాకు అవసరము, మీతోటి మేము నడుస్తామని చెప్పడం కూడా నిజంగా జరుగుతుంది. అది ఆలోచించే విషయము. ఎందుకంటే ఎన్నో ఏళ్ళగా మేము ఉన్నాము, ఏదో చేస్తున్నాము, ఏదో చేశామని చెప్పుకుంటున్నట్టు ఈ పార్టీలకి ఈరోజు ప్రజలు మరికొద్ది రోజుల్లో బుద్ధి చెప్పే పరిస్థితి కూడా ఉంది, అది జరిగే పరిస్థితి కూడా ఉంది. ప్రజలు మన వైపు ఉన్నారు. ప్రజలు ఎప్పుడు కూడా ఒక విషయం చెప్తున్నాను, న్యాయం అనేది వాళ్ళకి అవసరం. న్యాయం ఎటుంటే వాళ్ళు అటే ఆలోచిస్తారు. ఈరోజు ఎన్నో ఏళ్ళుగా స్వాతంత్రం వచ్చి 76, 77 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికి కూడా ఈ రాజకీయ పార్టీలు ఇప్పటికీ కూడా ప్రజలు మభ్యపెట్టుకొని వెళ్తున్నాయి, మభ్య పెడుతూనే ఉన్నాయి. వాళ్ళ ఓట్లు అయిపోయిన తర్వాత, వాళ్ళ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తెల్లారి నుండి సరే ప్రజలు ఎవరో తెలియదు, వాళ్ళు ఎవరో వీళ్ళకి తెలియదు. కానీ మేము అలా కాదు, ప్రజల్లోనే ఉంటాం, ప్రజల మధ్యనే ఉంటాం, ప్రజల కష్టాల్లోనే మేము ఉంటాం, ప్రజల సుఖాల్లోనే మేము ఉంటాం. ప్రతి క్షణం ప్రజలకు అండగాను ప్రజల తోడుగానే మేము నిలబడతామని ఈ శపథం చేస్తూ మరీ ముందుకెళ్తున్నాం.
అయితే ఎన్నికల ప్రచారంలో ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ప్రజల్లో మంచి ఆదరణ ఉందని చెప్పి ఆయన అంటున్నారు. మంచి అత్యధిక మెజార్టీతో అసెంబ్లీకి వెళ్తానని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ మహేష్తో రాజగోపాల్.
జై బీసీవై, జై రామచంద్ర యాదవ్, జై బడ్డి మురళీ యాదవ్ గారు.
జై బీసీవై, జై రామచంద్ర,